సిపిఎంఎల్ massline కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యులు, టీయూసీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంజయ్ సింఘ్వి అకాల మృతికి సంతాపం తెలియజేస్తూ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర కార్యాలయం మార్క్స్ భవన్లో ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు.
కానీ తను దాన్ని కంట్రోల్ చేసుకుంటూ సస్టైన్ అవుతూ వచ్చాడు.
కామ్రేడ్ సంజయ్ సింఘ్వి ప్రముఖ విప్లవ కార్మిక నాయకుడిగా, International Coordinations Communist Organisations of Revolutionary సభ్యుడిగా, ఆసియా కోఆర్డినేటర్గా బాధ్యతలు చూస్తున్నారు.
అయితే ఈ మధ్య కాలంలోనే ఊపిరితిత్తుల నొప్పి కూడా cancer వెళ్ళడం వల్ల నిన్న మధ్యాహ్నము తనకి పల్స్ రేటు బాగా నలభై శాతం కామ్రేడ్ స్మృతికి నివాళులు అర్పిస్తూ రెండు నిమిషాలు.
కామ్రేడ్ సంజయ్ సింఘ్వికి రెండు నిమిషాల మౌనం పాటించి పూలతో నివాళులర్పించారు.
సంజయ్ సింఘ్వి సంజయ్ సింఘ్వి గారు గత రెండు సంవత్సరాలుగా తెలుసు. అయితే ఒక ఐదారు సార్లు అట్లా కలుసుకున్నాం మేము మనము. అయితే కలుసుకున్న సందర్భంలో కూడా రెండు మూడు రోజులు వరుసగా కలిసి ఉన్నాం తనతోటి. దాంతో తన దగ్గర చాలా దగ్గర పరిచయం లాగా ఏర్పడింది. చాలా మనిషి నవ్వుతూ నవ్విస్తూ ఎప్పుడు చలాకీగా మాట్లాడుతూ అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి ఒక ప్రయత్నం అనేటువంటిది కామ్రేడ్ సంజయ్ సింఘ్విలో చూసాం. ఆయన ఎంత క్లీన్ అబ్జర్వ్ చేస్తాడు అంటే, నీ బట్టలు బాగున్నాయి అని అన్నాడు అంటే ఆయన ప్రతిదీ కూడా ఎట్లా అబ్జర్వ్ చేస్తాడు అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. అంటే వ్యక్తిగతంగా విప్లవకారుడుగా కార్యకర్తలకి, నాయకత్వానికి లేదా కార్మికులకి ఎంత దగ్గరగా ఉండాలో అంత దగ్గరగా ఉండేటటువంటి లక్షణాలు కామ్రేడ్ సంజయ్ సింఘ్వికి ఉన్నాయనేటువంటిది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అంటే జనాన్ని ఆర్గనైజ్ చేయడానికి లేదా కార్మిక వర్గాన్ని విప్లవోద్యమంలోకి తీసుకురావడానికి లేక కార్మిక ఉద్యమంలోకి తీసుకురావడానికి కూడా నాయకత్వం యొక్క లక్షణాలు అనేటువంటి కూడా ప్రధానమైనటువంటి అంశాలుగా ఈరోజు దేశంలో ఉన్నాయి, ఉంటున్నాయి అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. అదే సందర్భంలో కామ్రేడ్ సింఘ్వి మా అంతర్జాతీయ విషయాలు కావచ్చు, అంతర్జాతీయంగా వచ్చేటటువంటి కార్మిక వర్గ ఉద్యమాలు కావచ్చు లేదా ఆందోళనలు కావచ్చు, అట్లా అలవోకగా చెప్పేటటువంటి ఇది తనలో ఉంది అనేటువంటిది కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా అధ్యక్ష వర్గంలో ఉండి పార్టీ కాన్ఫరెన్స్ను నడిపించే దాంట్లో క్రియాశీలకంగా, అంటే అటు హిందీ ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడటం, తెలుగును అర్థం చేసుకోవటం, మొత్తం డెలిగేట్స్ని అంతా కూడా సమన్వయం చేసేటట్టుగా, అర్థం అర్థం చేయించేటట్టుగా, కన్విన్స్డ్గా, అంటే కోపం కానీ అసహనం కానీ ఈర్ష్య కానీ ద్వేషం కానీ ఏమీ లేకుండా చాలా సమన్వయంతో నడపడం అనేటువంటిది ఇక్కడే కాదు, మన చెన్నైలో జరిగిన టీయూసీఐ సభలో, అఖిల భారత సభలో కూడా తాను చాలా హుందాగా చాలా బాగా నిర్వహించినటువంటిది మనకు కనపడింది. అంటే ఈ లక్షణాలు అందరికీ లేవా అంటే ఉంటాయి, కానీ అంతి మించి అన్నిటినీ కూడా తన లోపల ఇముడ్చుకొని అది నడిపించేటటువంటి శక్తి, చైతన్యం కామ్రేడ్ సంజయ్ సింగ్ గారికి ఉన్నది. ఆయన మొత్తం దేశంలో ఉండేటటువంటి అన్ని సంఘాలని, కార్మిక సంఘాలని ఒకటి చేసేటటువంటి ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నాడు. చివరికంటా ప్రయత్నం చేస్తున్నాడు. క్యాన్సర్ వచ్చిందని తెలిసినప్పటికీ కూడా తాను ఆగకుండా ఒకే దగ్గర ఉండకుండా తనకు ఎంత శక్తి ఉందో అంత దేశవ్యాప్తంగా తిరిగే ప్రయత్నం చేశాడు. అన్ని కార్మిక సంఘాలు కలిపి మాస్ అనే ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశారు. ఇట్లా మన దగ్గర కూడా మనం ఐఎఫ్టీ ఉన్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో టీయూసీఐలో జాయిన్ కావాలనేటువంటిది, అంటే తన యొక్క తపన ఏంటంటే ఈ దేశంలో కార్మికోద్యమాన్ని ఐక్యం చేయాలా, నిలబెట్టాలా, దాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ప్రయత్నం అనేది సింఘ్వి గారిలో. అంటే తను బాధపడుతున్నాడు, తను అనారోగ్యంగా ఉన్నాడు. నేను ఒక సందర్భంలో తనతో మాట్లాడితే అవును నాకు ఉంది, కానీ అది కొంచెం లెక్కలోనే ఉంది, ఏం కాదులే అనేటువంటిది తను చెప్పాడు. కానీ వాస్తవంగా అది చెప్పిన తర్వాత నాకు భయం వేసింది. ఆ భయం ఏదో నిజమైంది అనేటువంటిది ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. కానీ వాస్తవంగా ఈ దేశానికి, ఒక కార్మికోద్యమానికి నిజమైనటువంటి నాయకుడిగా ఉండాల్సిన వాడు, నడిపించే శక్తి సామర్థ్యాలు ఉండేటువంటి అరుదైన మనుషుల్లో కామ్రేడ్ సింఘ్వి ఒకరు. కామ్రేడ్ సింఘ్వి ఆశయాల్ని తుదకంట ముందుకు తీసుకెళదాం. అన్నకు మరోసారి జోహార్లు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.